Happy new year, happy new year, wish you a happy new year అని చెప్పడం ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎవరు స్టార్ట్ చేశారు? ఏ దేశంలో మొదలైంది? ఎన్ని సంవత్సరాల క్రితం మొదలైంది? అసలు ఎందుకు స్టార్ట్ అయింది? ఎలా స్టార్ట్ అయింది? ఈ వివరాలన్నీ మనకు కావాలి కదా. ఇవి కావాలి, డీటెయిల్స్ కావాలి అంటే వీడియో కంప్లీట్గా చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తా.
My Star Media. My Star Media. My Star Media. My Star Media.
Hi, hello, నమస్తే. I'm Siddhu, welcome to My Star Media. Happy new year, happy new year అని చెప్పుకుంటా ఉంటాం. చాలామంది 99% పీపుల్ happy new year అని చెప్పుకుంటారు. ఏ స్థాయి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ సంబంధం లేదు, Happy New Year అని చెప్పుకుంటారు. అయితే అసలు Happy New Year అని చెప్పుకుంటున్నాం బాగానే ఉంది, కానీ ఈ Happy New Year అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? అసలు ఎవరు మొదలు పెట్టారు? Happy New Year చెప్పాలనే ఆలోచన ఎవరికి వచ్చింది? ఈ డీటెయిల్స్ అన్నీ మనకు కావాలి కదా. Let's start. January 1 నాడే మనం Happy New Year అని చెప్పుకుంటాము. January 1 మిస్ అయితే అరే మిస్ అయినాం కదా అని కొంతమంది January 2 నాడు Happy New Year అని చెప్పుకుంటారు. సరే, ఇక్కడ Happy New Year okay బాగుంది. ఇది మొదలుపెట్టింది ఎవరు అంటే రోమన్ సామ్రాజ్యం వాళ్ళు. julius caesar అని ఒక రాజు ఉన్నాడు. అందరికీ మీకు ఆయన గురించి తెలిసే ఉండొచ్చు. julius caesar గురించి మీరు వినే ఉంటారు. ఆయన January 1ని నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే డేటు అని ప్రకటించాడు. ఆ రోజు నుంచి నూతన సంవత్సరం జరుపుకోవాలి, ఆ రోజు నుంచి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము, కొత్త క్యాలెండర్. అప్పటిదాకా ఒక క్యాలెండర్ ఉండేది. క్యాలెండర్ అన్ని చేంజెస్ చేసి చాలా మార్పులు చేర్పులు చేసి January 1ని కొత్త సంవత్సరానికి ప్రారంభ డేట్గా అతను నిర్ణయించాడు. మరి అంతకుముందు ఉండేది కదా క్యాలెండర్, మరి అదేంటి అని అంటే బాబిలోనియన్లు ఫస్ట్ అసలు కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరానికి happy new year, happy new year అని చెప్పి ఒక పండగలాగా చేసుకోవాలి, Happy New Year అని చెప్పాలి అని మొదలుపెట్టింది ఎవరు అని అంటే ఇంకా 4000 సంవత్సరాలు వెనక్కి పోవాలి, అంటే 2000 BCE అప్పుడు బాబిలోనియన్లు మొదలుపెట్టారు. బాబిలోనియన్లు అంటే బాబిలోనియా అనే ప్రాంతంలో ఉన్న వాళ్ళు. ఆ బాబిలోనియా అనే ప్రాంతం ఎక్కడుంది అంటే ఇప్పుడు ఇరాక్లో ఉంది అది. సో వాళ్ళు ఎలా మొదలుపెట్టారంటే Happy New Year అనలేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మార్చి ఏప్రిల్ ఆ నెలలో వసంత ఋతువు వస్తుంది మనకు వచ్చినట్టే. అంటే ఇప్పుడు మెసొపొటేమియా, ఇరాకు అవన్నీ బాబిలోనియా మన ఇండియాకు చాలా దూరంలో లేవు, దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి మనకి వసంత ఋతువు సేమ్ టైంలో వస్తుంది. అంటే అదే నెలలో మార్చి ఏప్రిల్ నెలలో మనకు ఉగాది పండుగ వస్తుంది కదా. మన క్యాలెండర్ ప్రకారం ఉగాది పండగ న్యూ ఇయర్ కదా. అట్లా వాళ్ళు కూడా మార్చి ఏప్రిల్ టైంలో వసంత ఋతువు స్టార్ట్ అయింది కాబట్టి ఆ టైంలో వాళ్ళకి న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏం చెప్పుకునే వాళ్ళు అంటే 11 డేస్ పండగ చేసుకునే వాళ్ళు. Happy New Year అని చెప్పుకునే వాళ్ళు కాదు, కానీ ఆ 11 రోజులు పండగలాగా చేసుకొని మీ పంటలు బాగా పండాలి. అప్పుడు వాళ్ళది అదే కదా, మీ పంటలు బాగా పండాలి, all the best, God bless you, నువ్వు చాలా బాగుండాలి, మీరు చాలా బాగుండాలి, నేను ప్రార్థిస్తున్నాను, ఇలా చెప్పేవాళ్ళు. మనం సింపుల్గా Happy New Year అంటున్నాం, విష్ the same అంటున్నాం కదా, వాళ్ళు అలా అనేవాళ్ళు. అయితే కొత్త ప్రారంభోత్సవాన్ని కొత్త పండగలాగా మొదలుపెట్టింది బాబిలోనియన్లే, కానీ January 1 నుంచి కొత్త పండగ, కొత్త ఇయర్ స్టార్ట్ అవ్వాలని మొదలుపెట్టింది మాత్రం julius Caesar Roman రాజ్యంలో. అయితే మరి January 1నే ఎందుకు పెట్టారు? అంతకుముందు 10 నెలలే ఉండేవి, తర్వాత 2 నెలలు యాడ్ చేశారు, మొత్తం 12 నెలలు చేశారు. దాంట్లో January 1 నెల పెట్టాలని అనుకున్నారు. ఎందుకు అంటే జానస్ అని ఒక దేవుడు ఉన్నాడు, వాళ్ళ దేవుడు. ఆ జానస్కి 2 తలకాయలు ఉంటాయి, 2 మొహాలు. ఒక మొహం గతంలోకి చూస్తుంది, ఒక ఫేసు భవిష్యత్తులోకి చూస్తుంది. అంటే ఇక్కడ January 1కి గతం ఉంది అంటే 2025, ఫ్యూచర్ ఉంది 26. జానస్ దేవుడు గతంలో చూస్తూ గతంలో బాగున్న వాటిని ఫ్యూచర్లోకి తీసుకొస్తాడు, గతంలో బాగలేని వాటిని ఆపేసి ఫ్యూచర్లో మళ్ళా కొత్త ఆనందాన్ని తీసుకొస్తాడు ఆ దేవుడు. కాబట్టి జానస్ దేవుడి పేరు మీద జనవరి అని పెట్టి, మనం క్యాలెండర్లో జనవరి అంటాం కానీ యాక్చువల్గా అయితే జనవరి కాదు, జాన్యువరి అనాలి. సో జనవరి అని పేరు పెట్టి January 1ని న్యూ ఇయర్కి ప్రారంభ దినోత్సవంగా పెట్టి ఈరోజు పండగ అని చెప్పారు. అయితే మరి అప్పుడేమన్నా Happy New Year అని చెప్పారా అంటే అప్పుడు కూడా చెప్పలే, Happy New Year అని చెప్పలేదు. అప్పుడు కూడా ఏం చెప్పేవాళ్ళు? గాడ్ బ్లెస్ you, మీకు మంచి జరుగుగాక, ఆల్ the best, మీరు బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను, ఇలాగే చెప్పేవాళ్ళు. కొన్నాళ్ళ తర్వాత దాదాపు 18, 19 శతాబ్దాల మధ్యలో గ్రీటింగ్ కార్డ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. అక్కడ గ్రీటింగ్ కార్డ్స్ ప్రింట్ చేసేటప్పుడు ఆల్ the best అని ఇవన్నీ పెట్టుకుంటూ ఒక క్రియేటర్, మనలాంటి వాళ్ళే ఒక క్రియేటరు, ఇలా కాదు కానీ కొత్త సంవత్సరం వస్తుంది కదా, హ్యాపీగా ఉండాలి కొత్త సంవత్సరం అని చెప్పడానికి Happy New Year అని మొదలుపెట్టారు. అది సక్సెస్ అయింది, జనాలకి బాగా నచ్చింది. అప్పటి నుంచి ఆల్ గ్రీటింగ్ కార్డ్స్లో happy new year, happy new year, happy new year అని ప్రింట్ చేయడం, కొత్త సంవత్సరం ప్రింట్ చేయడం. 25 అయిపోయింది, Happy New Year 2026 ఇలాగా. దాని కింద మ్యాటరు, మీరు బాగుండాలి, ఆల్ the best, దేవుడు బాగా చూసుకోవాలి, మేము ప్రార్థిస్తున్నాం, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి కదా, సో ఇవన్నీ ఉంటాయి. అలాగా happy new year, wish you a happy new year అనేది 18, 19 శతాబ్దాల మధ్యలో మొదలైంది. అది గ్రీటింగ్ కార్డ్స్ పుణ్యం.
అలా మొదలైన దగ్గర నుంచి ఇక అందరూ happy new year, happy new year అనడం ప్రపంచం మొత్తం వెళ్ళిపోయింది. ఇక్కడ Happy New Year అనేది రోమన్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు వీళ్ళు మొదలు పెడితే ఆల్ ఇంగ్లీష్ దేశాలన్నిటికీ ఇది వెళ్ళిపోయింది. అలాగే బ్రిటిష్ వాళ్ళు అన్ని రాజ్యాలని ఆక్రమించారు కాబట్టి, వాళ్ళ అలవాట్లన్నీ అందరికీ అంటిస్తారు కాబట్టి మన ఇండియాకి వేరే దేశాలకు కూడా అంటించారు. సో ఇక్కడ మనం ఇంగ్లీష్ వాళ్ళని ఫాలో అవుతుంటాం, ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఫాలో అవుతుంటాం, ఇంగ్లీష్ కల్చర్ని కూడా ఫాలో అవుతుంటాం కాబట్టి ఓన్లీ మన సంప్రదాయమే కాకుండా వాళ్ళవి కూడా కొన్ని కొన్ని ఫాలో అవుతుంటాం కాబట్టి మనం కూడా Happy New Year అని చెప్పుకుంటున్నాం. 25 అయిపోయింది, 26 వచ్చింది, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక నుంచి బ్రహ్మాండంగా చేద్దాం అనుకొని మనం కూడా 26లోకి వెళ్తున్నాం. కాబట్టి పార్టీలు, ఎంజాయ్మెంట్లు, లేట్ నైట్ పడుకోవడాలు, కేక్ కోయడాలు, ఇవన్నీ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. సో ఇది అసలు విషయం ఎప్పుడు మొదలైంది అని. ప్రతి దేశంలోనూ ఈ 25 నుంచి 26లోకి పోవడాన్ని, అంటే క్యాలెండర్ని ఎవరి దేశానికి వాళ్ళకు క్యాలెండర్లు ఉన్నా కానీ మనకు కూడా తెలుగు క్యాలెండర్ ఉంది కదా. మరి మన నూతన సంవత్సరం ఎప్పుడు? ఉగాది మార్చిలో వస్తుంది, ఒకసారి ఏప్రిల్లో వస్తుంది. అది తెలుగు నూతన సంవత్సరం, ఇది ఇంగ్లీష్ న్యూ ఇయర్. సో మనం అందరం కూడా ఇంగ్లీష్ క్యాలెండర్నే ఫాలో అవుతాం కదా, ఎందుకంటే ఇంటర్నేషనల్ టైం, ఇంటర్నేషనల్ డేట్స్ కాబట్టి అవి. ఈ క్యాలెండర్నే మనం ఫాలో అవుతాం. గ్రెగరీ క్యాలెండర్ ఇది. గ్రెగరీ అంతకుముందు ఇంకా రకరకాల పేర్లతో ఉండేది, కానీ అన్ని సవరణలు అయిపోయిన తర్వాత 365, నెలకి 30 రోజులు లేదా 31 రోజులు, ఫిబ్రవరిలో మాత్రం 28 రోజులు, 29 రోజులు, ఎప్పుడైనా ఒక్కసారి ఫిబ్రవరిలో 30 రోజులు, ఇలాగా అన్ని సవరించి గ్రెగోరియన్ క్యాలెండర్ అని క్రియేట్ చేసి January 1 నుంచి Happy New Year అని చెప్పడం మొదలైంది. దీంట్లో నేనేమన్నా మిస్ అయ్యానా? ఇప్పుడు ఒక్కొక్క దేశం వాళ్ళు వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళ క్యాలెండర్లు వాళ్ళ న్యూ ఇయర్లు ఉన్నా కానీ మళ్ళీ ఇంగ్లీష్ న్యూ ఇయర్ని కూడా చెప్పుకుంటారు, ఎందుకంటే అందరు ఫాలో అవుతున్నారు కాబట్టి. సో ఇది విషయం. దీంట్లో ఏమైనా మిస్ అయ్యానా? మిస్ అయితే పలానా మిస్ అయ్యారు అని కామెంట్ చేయండి. ఈ కంటెంట్ మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ కంపల్సరీ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ కొట్టండి. దీని మీద మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, thank you so much.